హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి ఇంక టైం అయితే ఇంకా 11:30 అవుతుంది. ఇంకా అమ్మ అయితే ఫోన్ చేసింది. చేపల కూర వచ్చి వండవా పైకొచ్చి అనేసి. ఎందుకంటే నేను చేపల కూర బాగా వండుతానని చెప్పి ఇంకా అమ్మ అయితే నన్ను పిలిచింది. చూడండి, ఇవన్నీ వేసుకొని పైకి వెళ్తున్నాను. ఏదో చంటి పిల్లని ఎత్తుకొని తీసుకెళ్తున్నట్టు. ఎందుకంటే వీడియో తీయాలి కదా! అందుకోసం అయితే ఇంక ఇవన్నీ పట్టుకుని వెళ్తున్నాను అనమాట నేను. ఇంకెక్కడికి వెళ్ళినా ఇంకా ఈ వీడియో మాత్రం తీసేది ఉంటుంది కదా! నాకే నవ్వొస్తుంది వీడియోలో అలా చూపించడానికి. ఇంకైతే పైకైతే వచ్చేసాను. మా అమ్మాయి అయితే పారిపోతుంది <laughs> వీడియో తీస్తున్నానని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఇంకా అమ్మ అయితే మిషన్ కుడుతుందన్నమాట. ఏంటంటే నిన్న నైటీస్ నేను చెప్పాను కదా! అమ్మ నైటీ కట్ చేసింది కదా! పొడవుగా ఉందని. ఇంకా దాన్ని వేస్ట్ చేయకుండా నేను ఏం చేస్తానో చూడని చెప్పింది కదా! అమ్మ ఏం చేసిందంటే ఇదిగో ఇలాగా చక్కగా కుట్టిందండి. నాకైతే ఎంత బాగా నచ్చేసిందో, ఎంత బాగా కుట్టిందో అమ్మ వచ్చేసి. మీరు కూడా చూసేయండి ఎంత బాగా కుట్టింది అంటే కింద చక్కగా కుర్చీలు వచ్చేలాగా, స్టెప్స్ వచ్చేలాగా చక్కగా పెట్టింది. ఇప్పుడు మనం మన చుడీదార్ కానివ్వండి, దేనికైనా ఇప్పుడు ఇదే కదా ఇప్పుడు ఫ్యాషన్. ఇప్పుడు చాలా బాగుంటుంది. డ్రెస్సులకు వచ్చేసి ఇలా వేసుకుంటున్నారు. కాకపోతే మనకి ఇప్పుడు ఇది చిన్నది పెట్టింది నైటీ కదా. మనం డ్రెస్కి అయితే ఇంకా పెద్ద కుచ్చు అయితే పెట్టుకుంటున్నాం కదా, కుర్చీలు పెట్టుకుంటున్నాం కదా, స్టెప్స్ వచ్చేసి. ఇది వచ్చేసి చాలా చిన్నది పెట్టింది అన్నమాట. నాకైతే భలే నచ్చేసిందండి. పోన్లే నేను ఆ నైటీ కట్ చేసేసావు, వేస్ట్ అయిపోయింది క్లాత్ అంతా, ఇప్పుడు అది ఇంకెందుకు పనికిరాదు అన్నట్టు అనిపించింది. కాకపోతే ఇలా మనకి నైటీ పొడవుగా అయిపోతే ఇలా కట్ చేసేసిన తర్వాత ఇలా కుట్టుకోండి, అసలు లుక్కే మారిపోతుంది. అసలు నైటీ అందరూ అడుగుతారు ఎక్కడ తీశారు ఆ నైటీలు అనేసి అడుగుతారు, అంత బాగుంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ అయితే ఇంకా 3 నైటీలు కుట్టేసింది చక్కగా. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందో మీరు కూడా చూసేయండి. చూసారు, ఇలా కుచ్చిళ్ళ కింద పెట్టేసింది అనమాట. కుచ్చు అంటారా కుర్చీలు అంటారా నాకు అంత పూర్తిగా తెలియదు. ఇలా స్టెప్స్ అయితే చక్కగా పెట్టేసింది. చాలా లుక్ వచ్చింది నైటీ వచ్చి. ఇంకెక్కడ క్లాత్ అయితే వేస్ట్ అవ్వలేదు. చూడ్డానికి కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా అమ్మ అయితే ఇంకా 3 నైటీలు కుట్టింది కదా, ఈ నైటీ అయితే అమ్మకి ఇచ్చేసాను నేను. చాలా లూజ్గా ఉంది నైటీ వచ్చేసి, ఇంకా అందుకని అమ్మకి ఇచ్చేసాను. చాలా బాగా అయితే వచ్చిందండి. చూసారు, ఇదైతే బాగా కనిపిస్తుంది కదా దానికంటే ఇక్కడ. ఈ ఐడియా మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి కామెంట్ పెట్టండి నచ్చిందా లేదా అన్నది. భలే బాగుంది కదా ఇలా పెడితే నైటీ లుక్ మారిపోయింది. నాకైతే భలే నచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వంట అయితే ఇంకా చేపలన్నీ అమ్మ కడిగేసి అన్నీ రెడీ చేసి పెట్టేసింది. ఎందుకంటే నువ్వు బాగా చేస్తావు కదా, చేపల పులుసు చాలా బాగుంటుంది నువ్వు చేస్తే, ఇంకా నువ్వు వచ్చి చెయ్యి అంటే ఇంకా పైకి వచ్చి ఇంక ఇవన్నీ చేస్తాను అనమాట. ఇంకేం చూపించట్లేదు, ఎందుకంటే ఇంకెప్పుడు చూసిందే కదా, అందరికీ తెలిసిందే కదా చేపల పులుసు అనేసి ఇంకా నేను ఏం చూపించట్లేదు అనమాట. ఇంకా మిషన్ వచ్చేసి అమ్మకంత ఏం అంత ఎక్కువ అన్నీ కుట్టేసి అన్నీ రావండి. బ్లౌజ్ కుట్టడం అలాంటివి ఏం కాదు, ఏదో చిన్న చిన్నవి కుడుతుంది అనమాట. చిన్న చిన్నవి కుట్టినా కానీ సూపర్గా కుడుతుంది అమ్మ వచ్చేసి. ఎందుకంటే అమ్మ ఎప్పుడు నేర్చుకుంది, మా చిన్నప్పుడు నేర్చుకుందండి. ఆ మిషన్ కూడా మా చిన్నప్పుడుదే. అయితే ఏంటంటే మా నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తారు కదా, అక్కడ ఏంటంటే వాళ్ళు మొత్తం స్టాఫ్ అందరికీ లేడీస్కి వచ్చేసి ఇలాగా మిషన్ కుట్టడం నేర్పించారన్నమాట. అక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక మధ్యాహ్నం ఒక 1 గంట నుంచి ఒక 4 గంటల వరకు ఇది నేర్పించేవారు అన్నమాట వీళ్ళకి. అందుకని మా అమ్మ కొంచెం టచ్ ఉంది. అంటే అమ్మ పూర్తిగా నేర్చుకోలేకపోయింది, మిగతా వాళ్ళైతే పూర్తిగా నేర్చుకుని వాళ్ళ బ్లౌజులు వాళ్ళే కుట్టుకునేవారు. కాకపోతే అమ్మ నేర్చుకోవడానికి అంత టైము కుదిరేది కాదు అమ్మకి. ఎందుకంటే మేము నలుగురు పిల్లలం కదా, నలుగురిని చూసుకుని అన్నీ చేసి మళ్ళీ ఆ క్లాస్కి వెళ్ళి నేర్చుకోవాలంటే కొంచెం కష్టంగా ఉండేది. అందుకని ఒకరోజు వెళ్తే ఒకరోజు వెళ్ళేది కాదు. అలా కొంచెం కొంచెం నేర్చుకున్న విద్య ఇప్పటి వరకు పనిచేసింది. అంటే చిన్న చిన్నవి అయితే ఆవిడే కుట్టేసుకుంటుంది. శారీ పెట్టికోట్స్ అని అవని ఇవని కొంచెం చిన్న చిన్నమాట. బ్లౌజ్ అలాంటివి రావు కానీ పిల్లో కవర్స్ అని ఇలా మాట కొంచెం ఏంటంటే ఈజీగా ఉంటాయి కదా అలాంటివన్నీ. ఇంకా అమ్మే మాకు చిన్నప్పటి నుంచి ఏమైనా ఫ్రాక్స్ కుట్టాలన్నా అవి కుట్టేసేది అమ్మ వచ్చేసి. చాలా బాగా కుడుతుంది అమ్మ. అంటే నేర్చుకోకపోయినా తక్కువ నేర్చుకున్నా కూడా తక్కువలో చాలా బాగా అంటే చాలా బాగా కుడుతుంది అన్నమాట. ఇలా అందరూ నేర్చుకున్నారు అప్పట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు. అది ఇప్పుడు ఇలా పనిచేసింది అన్నమాట. ఏదో ఒకటి చిన్న అంటే శారీ ఫాల్స్ వేయడం అవన్నీ అమ్మే వేస్తుంది. మేము ఎప్పుడు శారీకి ఫాల్స్ వచ్చేసి ఇక్కడ బయట వేయించలేదు, ఎప్పుడు అమ్మే వేస్తుంది. చాలా బాగా నీట్గా కుడుతుంది, కుట్టేది అమ్మ చక్కగా. ఇంకా అలా అయితే ఇంకా నైటీలు అలాగా ప్లాన్ చేసింది అన్నమాట. నాకైతే భలే నచ్చింది. మరి మీకు నచ్చిందా? కామెంట్ పెట్టండి నచ్చిందో లేదో అన్నది. మీకు కూడా ఉపయోగపడుతుంది కదా ఈ ఐడియా వచ్చేసి. ఇప్పుడైతే నైటీస్ వస్తున్నాయేమో నాకు తెలియదు, కానీ ఇలాగైతే నేను ఎక్కడ చూడలేదు. లుక్ అయితే మారిపోయింది అన్నమాట. అలా వేసుకుంటే కూడా చాలా బాగుంది, వేసుకొని చూస్తే చాలా బాగుందన్నమాట. ఇంక ఇక్కడైతే కూర అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా అమ్మతో మాట్లాడుతూ ఇంకా కింద నేను మా ఇంట్లో కూడా నేను వంట ఏం చేయలేదు, ఎందుకంటే అమ్మ పైకి రమ్మంటుందని నేను అనుకోలేదు అన్నమాట. సడన్గా ఫోన్ వచ్చింది. అది కాకపోయినా ఇంతకుముందేమో మా ఫ్రెండ్ ఫోన్ చేసి మాట్లాడింది, అక్కడ కొంచెం టైం అయితే అయ్యింది. తర్వాత అమ్మ ఫోన్ చేసి ఇంకా పైకి వచ్చి కొంచెం కూర వండవా అనేసి అడిగితే మళ్ళీ పైకి వచ్చాను. ఇంకా కింద అయితే నా వంట అయితే అవ్వలేదు. ఇంకా నా ఫ్రెండ్కి నేను ఇలాగా ఛానల్ పెట్టానని చెప్తే తను చాలా హ్యాపీ ఫీల్ అయింది, చూసిందంట. చూసి ఇంకా చాలా బాగా చేస్తున్నావు నువ్వు, ఇంత బాగా వంటలు చేస్తావని నాకు తెలియదు, చాలా రకాలు ఉండవు అది ఇది అనేసి ఇంకా మాట్లాడింది నా ఫ్రెండ్ వచ్చేసి. అంటే మనకి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా, ఆ టాలెంట్ అనేది అందరికీ తెలియదు కదా, అలా అయ్యిందన్నమాట. అంటే నాకు వంట వచ్చు, నేను ఇంత ఇలా బాగా వంట చేస్తానని తనకు తెలియదు ఎప్పుడూని. ఇంకా అందులో వీడియోస్ చూసి చాలా ఆశ్చర్యపోయిందా తను వచ్చి. ఇంక తనతో మాటలు అయిపోయిన తర్వాత ఇక పైకి వచ్చి కూర వండుతున్నాను. ఇంక నేనైతే కింద ఇంకా బెండకాయలు ఉంటే బెండకాయ ఫ్రై చేద్దాం కదా అని తీసి బయట పెట్టుకున్నాను. ఈలోగా అమ్మ పిలిచిందని ఇంక వచ్చేసాను. ఆ బెండకాయలు కూడా పైకి తెచ్చేసాను. ఎందుకంటే అమ్మకి ఇచ్చేసి నువ్వు కట్ చేయమ్మా, నేను కూర వండేలాగా అది నువ్వు బెండకాయలు కట్ చేసి ఉంచు అనేసి చెప్దామని పైకి తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇక్కడ కూర అయితే తాలింపు పెట్టేశాను. ఇంకా చింతపండు పులుసు అయితే వేసేసాను అనమాట. ఇక్కడైతే ఒక పని అయితే అయిపోయింది. ఇంకా మొన్న 2-3 రోజులు చేపలు తిన్నానేమో, నాకు కూడా చాలా బోర్ కొట్టేసింది, ఇంక తినాలనిపించలేదు. అందుకే ఈరోజు బెండకాయ వండుదామని అనుకుంటే ఈరోజు మళ్ళీ అమ్మ చేపల కూర వండమంది కదా, ఇంకో ఎంతన్నా కొంచెంలో కొంచెమన్నా నోరు ఊరింది నాకు. ఇక్కడైతే అమ్మకైతే బెండకాయలు ఇచ్చేసాను, కోస్తుంది. ఇంక తర్వాత వచ్చేసి ఇంక పిల్లలు ఏం చేస్తున్నారా అని చెప్పి అయితే గదిలోకి వచ్చాను. మా అమ్మాయి అయితే కొంచెం కోపగించుకుంది, ఎందుకంటే నేను హాలిడేస్కి ఎక్కడికి తీసుకెళ్ళలేదంట అనేసి రోజు ఇంకా బాధపడుతూనే ఉంది. ఎక్కడ తీసుకెళ్ళాలంటే మేమైతే నలుగురు అండి. మా అన్నయ్య ఏమో ఆస్ట్రేలియాలో ఉంటాడు, తమ్ముడు యానమే, నేను యానమే, చెల్లేమో కాకినాడలో ఉంటుంది. ఇంకా తమ్ముడు దగ్గరికి వెళ్దామంటే యానంలో యానం ఎందుకు, అక్కడికి వెళ్తే ఏం బాగుంటుంది, అన్నయ్య దగ్గరగా వెళ్ళలేము. ఇంక ఇలా హాలిడేస్ అన్నీ వేస్ట్ అయిపోయినాయి. సరేలే నేను బీచ్కి తీసుకెళ్తాను, కాకినాడ బీచ్కి అని చెప్పాను. ఆ బీచ్కి వెళ్దామని లోగా ఇంతలోగా ఎండ చాలా ఎక్కువగా ఉంది కదా, అసలు వెళ్ళలేని పరిస్థితి అన్నమాట. ఇంక ఎండ తగ్గిపోయిన తర్వాత వెళ్దామంటే మళ్ళీ వర్షాలు వచ్చేసినాయి. ఇంకా అమ్మాయిని తీసుకెళ్ళలేదని చెప్పి రోజు పాపం ఫీల్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా కాకినాడ బీచ్కి వెళ్దామని అనుకుంటున్నాను. ఏ రోజు వెళ్తామో తెలియదు. ఒక రోజు మాత్రం వాళ్ళని తీసుకెళ్ళి చెల్లి వాళ్ళు అలా వచ్చేస్తారు, మేము ఇక్కడి నుంచి వెళ్ళి హ్యాపీగా గడుపుదామని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా మేము చుట్టాలు అలా ఎక్కడికి, మేము చిన్నప్పుడు అంటే మేము మా పెద్దమ్మ ఇంటికి తప్పితే ఇంకెక్కడికి వెళ్ళేవాళ్ళం కాదు. వైజాగ్ వెళ్ళేవాళ్ళం మేమైతే. ఇంకెప్పుడు హాలిడేస్ వచ్చినా ఇంక అక్కడికే వెళ్ళేవాళ్ళం. పాపం మా పిల్లలకైతే ఇంకా అలా ఏమీ లేదు, పాపం ఎక్కడికి వెళ్ళడానికి లేదు, చాలా బోర్ ఫీల్ అవుతున్నారు. ఇంకా కాలేజ్ కూడా స్టార్ట్ అయిపోయింది ఇంకా మా అమ్మాయికి అయితే. ఇంకా తనైతే కాలేజ్కి వెళ్ళిపోతుంది. ఇంకా మా అబ్బాయిని అయితే 12వ తారీఖున అయితే జాయిన్ చేయాలి, డిగ్రీలో జాయిన్ చేయాలన్నమాట. ఇంక ఇలాగైతే ఇంకా కాలేజ్ తీసేస్తారు కదా, ఇంకా అసలు వెళ్ళడానికి అవుతుందో అవ్వదో నాకు అర్థం కావట్లేదు. లేదంటే ఈ సంవత్సరం మొత్తం అంతా ఇంకా మా అమ్మాయి ఇంక ఏడుస్తూనే ఉంటుంది, తీసుకెళ్ళలేదు తీసుకెళ్ళలేదు అనేసి. ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం మనకి హాలిడేస్ వచ్చే వరకు ఇంకా ఈ పాట పాడుతూనే ఉంటుంది ఇంకా మా అమ్మాయి వచ్చేసి. అందుకని ఇంకొక రోజు ఇంకా బీచ్కి తీసుకెళ్దామని అనుకుంటున్నాను.
చెప్పాను వెళ్దాము ఒకరోజు బీచ్కి వెళ్దామని చెప్పాను. ఇంకా ఇంకెప్పుడు వెళ్తున్నాం, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ప్రతిరోజు మా అబ్బాయి మా అమ్మాయి తినేస్తున్నారు. అక్కడేమో చెల్లి వాళ్ళ పిల్లలు చెల్లిని ఎప్పుడు వెళ్దాం అమ్మ, పెద్దమ్మ ఎప్పుడు వస్తుంది, మనం అందరం ఎప్పుడు వెళ్తున్నాం అని చెప్పి. ఇంకా నిర్ణయించుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు ఎండలు తగ్గినాయి అంటే ఇప్పుడు మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి. ఎటు మనం ఆలోచించుకోవడానికి అవ్వట్లేదు అన్నమాట. వీళ్ళకి పిల్లలకి ఏమో అర్థం అవ్వదు, ఎప్పుడెప్పుడు అలా హ్యాపీగా తిరుగుదామా అని వాళ్ళకి ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఎప్పుడు హాలిడేస్ వస్తాయా, వైజాగ్ ఎప్పుడు వెళ్ళాలా అని ఎదురు చూసేవాళ్ళం. ఇంకా అంతగా పెద్దగా చుట్టాలు కూడా మాకు ఎవరూ లేరు మాట వెళ్ళడానికి. ఇంకా మేము మా అమ్మాయి నలుగురు, మా అన్నయ్య, మా తమ్ముడు, మా చెల్లి, ఇంక నేను. ఇంక వెళ్తే ఇంక ఈ నలుగురు దగ్గరికే వెళ్ళాలి. ఇంకా అన్నయ్య ఏమో ఇంక అంత దూరం ఉన్నాడు, అన్నయ్య దగ్గరికి వెళ్ళడానికి లేదు. తమ్ముడైతే ఇంక ఇక్కడే, మేము పక్క పక్కనే ఉంటాం తమ్ముడు వాళ్ళతోటి. ఇంకేమి వాళ్ళ ఇంటికి వెళ్తాం. ఇంకా ఇక్కడైతే అమ్మ అయితే బెండకాయలు అవి కోసి ఇచ్చేసింది. ఇంకా కిందకి పట్టుకెళ్ళిపోతున్నాను. ఇప్పుడు నా వంట కింద స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే నేను వంట ఏమీ చూపించట్లేదు, ఎందుకంటే బెండకాయ ఫ్రైయే కదా అని చెప్పేసి అయితే నేను ఇంకేం వీడియో తీయలేదన్నమాట. ఇంక కిందకైతే వెళ్ళిపోతున్నాను. ఈరోజైతే ఇలా సింపుల్గా అయితే అయిపోయిందండి. ఇక్కడైతే బెండకాయ ఫ్రై కూడా చేసేసాను. పైన వంట అయిపోయింది, కింద ఈ వంట కూడా అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బాయ్ అండి అందరికీ.